హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు చూసారా, సేమియా పాలైస్ చేశాను. దీన్ని పుల్లైస్ అని కూడా అంటారు కదా. చిన్నప్పుడు మనం ఎంతో ఇష్టంగా తినే ఈ సేమియా పాలైస్ మనం ఇంట్లోనే ఇప్పుడు సులభంగా, సింపుల్గా, చక్కగా చేసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. ఈ సేమియా పాలైస్ ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడు మనం సేమియా పాలైస్ చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోండి. క్రీమ్ ఉన్న పాలు తీసుకోండి. నేను ఇక్కడ క్రీమ్ ఉన్న పాలు తీసుకుంటున్నాను. ఒక అర లీటర్ పాలు తీసుకుంటున్నాను. ఇలా ఈ గ్లాస్ తోటి నేను 3 గ్లాసులు తీసుకున్నాను. పాలు ఇవి కలుపుతూనే ఉండండి, లేకపోతే పైన మీగడలాగా వచ్చేస్తుంది. ఇదిగోండి పాలు చూసారా, ఇలా మరిగేటప్పుడు మనం ఈ సేమియా ఇందులో వేసేసుకోవాలి. నేను తీసుకుంటుంది రోస్టెడ్ సేమియా. ఇవి ఇందులో వేసేయండి. ఇవి ఇలా కలుపుతూనే ఉండండి. ఈ సేమియా ఈ పాలల్లో చక్కగా ఉడికే వరకు మెత్తగా ఇలా కలుపుతూనే ఉండండి. ఇవి చక్కగా ఉడికిపోయినాయండి. ఇలా తీసుకుని చూడండి మీరు, చూసారా కట్ అయిపోయింది చక్కగా. ఈ సేమియా ఉడికిన తర్వాత మాత్రమే వేసుకోండి. ఇప్పుడు ఒక 3 స్పూన్లు షుగర్ వేసేసుకోండి. మీకు ఇష్టమైతే బెల్లమైనా వేసుకోవచ్చు, ఇది సరిపోతుంది ఈ షుగర్. ఆ సేమియా పాలలో ఉడికే లోపల మనం ఈ ఒక బౌల్లో కొంచెం పాలు తీసుకోండి, చల్లటి పాలే తీసుకుని అందులో ఒక 2 స్పూన్లు పాల పొడి వేసుకోండి. ఇలా 2 స్పూన్లు పాల పొడి వేసుకోండి. ఇందులోనే ఇలా 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఇది ఉండలు లేకుండా చక్కగా కలిపేసేయండి. ఇదిగోండి ఇలా చక్కగా లంప్స్ లేకుండా కలిపేసేయండి. ఇది ఇప్పుడు అందులో వేసేద్దాం. ఇది చక్కగా చూసారా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులో ఇది పోసేయండి. మనం రెడీ చేసుకున్నాం కదా, ఇది వేసి కలపండి. కలుపుతూనే ఉండండి, లేకపోతే ఉండకట్టేస్తుంది. ఇది చక్కగా దగ్గరకు వచ్చేసిందండి. ఇంకా ఆపేద్దాం. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో వెనిలా ఎసెన్స్ వేసేసుకుందాం. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ ఉంటే వెనిలా ఎసెన్స్ వేసుకోండి, లేకపోతే యాలకుల పొడైనా వేసుకోండి.
ఇది బాగా కలిపేసేయండి. ఇది చల్లారిన తర్వాత మనం ఐస్ క్రీమ్ మోల్డ్స్లో వేసేసుకుందాం. ఇది చల్లారే వరకు ఇలా కలుపుతూనే ఉండండి, లేకపోతే పైన తిట్టలాగా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇది చక్కగా చల్లారిపోయింది. దీన్ని ఇప్పుడు మనం ఈ కుల్ఫీ మోల్డ్స్ ఉంటాయి కదా, ఇందులో వేసేసుకుందాం. మీ దగ్గర ఇవి లేకపోతే ఇలా చిన్న గ్లాసులు ఉంటాయి కదా ఇంట్లో, ఆ గ్లాసులో అయినా వేసుకోవచ్చు. లేకపోతే ఇలా గ్లాసెస్ ఉంటాయి కదా, టీ గ్లాసులు డిస్పోజబుల్వి, ఇందులో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వేసేద్దాం. ఇలా కొంచెం వెల్తీగా పోసుకోండి, ఎందుకంటే మనం ఈ క్యాప్ పైన పెట్టాలి కదా, అందుకని ఇలా పోసేసుకుని పైన ఈ క్యాప్స్ పెట్టేయండి. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఒక నైట్ మొత్తం పెట్టేద్దాం. 8 అవర్స్ పెట్టేస్తే సరిపోతుంది. మన పాలైస్ రెడీ అయిపోతుంది, సేమియా పాలైస్. ఇవి కూడా కొన్ని పెడదామండి. ఇప్పుడు ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం మనం. రేపు మార్నింగ్ చూద్దాం వీటి సంగతి. ఇదిగోండి, మన ఎమ్మి ఎమ్మి సేమియా పాలైస్ రెడీ అయిపోయింది. ఇది వెంటనే ఫ్రిడ్జ్లోంచి తీయగానే మామూలు నార్మల్ వాటర్లో పెట్టేసుకుంటే అప్పుడు ఈజీగా వస్తుంది. ఇదిగోండి, ఇలా ఒక్క నిమిషం పెట్టేసేస్తే వచ్చేస్తుంది. చూసారా ఎంత చక్కగా వచ్చేసినాయో మన సేమియా పాలైస్. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. చూసారా అసలు ఎంత బాగున్నాయో. ఇదిగోండి, చూసారా అసలు ఎంత బాగున్నాయో, అసలు భలే ఉన్నాయండి. మీరు కూడా చక్కగా ఇలా చేసేసేయండి ఇంట్లో. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఏంటి అందరూ ఎంజాయ్ చేస్తూ చక్కగా తినేసేస్తారు. మనం ఇలా ఇంట్లోనే హైజీనిక్గా చేసుకున్నాం అనుకోండి, మనకి హెల్త్కి మంచిది, ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అసలు. ఇంతేనండి, సేమియా పాలైస్ చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే అదిరిపోయిందండి, అసలు చాలా చాలా బాగున్నాయి. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ఇలా చేసుకోండి నేను చెప్పినట్టు. చేయటం కూడా చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసేయచ్చండి. ఎక్కువ కష్టపడాల్సిన పని కూడా ఉండదు. చూసారా అసలు చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, అసలు ఎంత బాగుందో. అందరూ చక్కగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. కూడా నేను చెప్పినట్టు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. చూసారా అసలు ఎంత బాగున్నాయో, తప్పకుండా మీరు కూడా చేసుకోండి.
మనం చిన్నప్పుడు తిన్న ఈ సేమియా పాలైస్ మన పిల్లలకు కూడా టేస్ట్ చూపిస్తే బాగుంటుంది కదా. మన పిల్లలకి టేస్ట్ చూపిద్దామన్నా ఇవి అసలు దొరకట్లేదు బయట. అందుకని ఇలా మనం ఇంట్లోనే చక్కగా చేసేసుకుని పిల్లలకి పెట్టేస్తే వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మీలో ఎంతమంది తిన్నారండి సేమియా పాలైస్? నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.